శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం మూడవ స్కంధములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. విదురా, శ్రీమన్నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బ్రహ్మదేవా, నా చేత ఉపదేశింపబడినటువంటి జ్ఞానముతో సర్వవేదమయేన ఇదం సంపూర్ణమైన వేదజ్ఞానముతో ప్రజాః సృజ యథాపూర్వం, పూర్వకల్పములో సృష్టి ఎలా ఉందో అట్లాగే మళ్ళీ సృష్టి చెయ్యి అని ప్రధాన పురుషేశ్వర వ్యజ్యేదం, ప్రధాన పురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మను ఆదేశించి తన దివ్యమంగళ విగ్రహాన్ని అంతర్ధానం చేశాడు అని మైత్రేయుడు విదురునితో చెప్పగానే విదురుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ మైత్రేయ, భగవానుడు ఆదేశించినటువంటి ప్రకారం చతుర్ముఖ బ్రహ్మ ఏ రకంగా సృష్టి చేశాడో చెప్పండి అని అనగానే మైత్రేయుడు ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, భగవానుడు చెప్పినట్టుగానే బ్రహ్మ దివ్యం వర్షశతం తపః, 100 దేవతా సంవత్సరాలు తపస్సు చేశాడు. మనస్సుని నిశ్చలంగా ఉంచాడు. అయితే తాను కూర్చున్నటువంటి పద్మము క్రింద ఉన్న నీరు వాయువు యొక్క వేగముతోని అటూ ఇటూ కదులుతూ పద్మాన్ని కదిలిస్తూ ఉంది. బ్రహ్మ తన జ్ఞానబలం చేత ఆ వాయువుని నీటిని ఒక్కసారిగా లోపలికి పీల్చుకున్నాడు. ఇక శ్రీమన్నారాయణుని యొక్క ప్రేరణతో చతుర్ముఖ బ్రహ్మ తాను కూర్చొని ఉన్నటువంటి పద్మకోశాన్ని అనేక రూపాలుగా విభజిస్తాడు. అట్లా విభజించి ఆ తామర మొగ్గ, తాను కూర్చున్నటువంటి తామర మొగ్గ ద్విసప్తధా, ఆ మొగ్గనే 14 లోకాలుగా విస్తరింపచేస్తాడు చతుర్ముఖ బ్రహ్మ. ఇక దేవతలు, మనుష్యులు, తిర్యక్కులు, స్థావరాలు. తిర్యక్కులంటే పశు పక్ష్యాదులు, స్థావరాలంటే వృక్షాదులు. ఈ రకంగా జీవరాశినంతటిని కూడా చతుర్ముఖ బ్రహ్మ విభజించి సృజింపచేస్తాడు. అట్లాగే జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలుగా కూడా తాను కూర్చున్న పద్మాన్నే విభజిస్తాడు. బ్రహ్మ తాను కూర్చున్నటువంటి తామర మొగ్గనే ప్రపంచరూపంగా చేశాడు. ఓ విదురా, బ్రహ్మ తను చేసే పనిని ఆ శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు చేస్తాడు. అట్లాగే తాను తన కార్యాలన్నీ చేస్తూ ఉన్నాడు. అందుకని అతడిని చతుర్ముఖ బ్రహ్మను విపాక పరమేష్ఠ్యసౌ, పరిపక్వస్థితిని పొందిన పరమోత్కృష్టమైన వ్యక్తి అని చతుర్ముఖ బ్రహ్మను పరమేష్టి అని అంటారు అని మైత్రేయుడు చెప్పగానే విదురుడు మళ్ళీ ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ మైత్రేయ, శ్రీమన్నారాయణుడు శరీరముగా తాను స్వీకరించిన కాలము యొక్క స్వరూపాన్ని నాకు చెప్పండి.
అని అడగగానే మళ్ళీ మైత్రేయుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, భగవానుడు ప్రకృతి, పురుషుడు, కాలము ఈ మూడింటితో ఆ పరమాత్మనే కలిసి ఉండి ఈ జగత్తుకంతటికీ కూడా కారణం, మూల పదార్థం తానే అవుతాడు. ఓ విదురా, ఈ సృష్టి అంతా సూక్ష్మావస్థలో ఉన్నప్పుడు భగవానుడే కారణము. తానే ఈ సృష్టినంతటినీ సూక్ష్మంగా పెట్టుకున్నటువంటి కారణం. తనలో ఉన్నటువంటి ఈ చేతనా చేతనములనన్నింటినీ కూడా సృజిస్తూ స్థూలమైన స్వరూపాన్ని పొందిస్తాడు. అంటే కార్యముగా మారుతుంది. కార్యము కూడా భగవానుడే, కారణము భగవానుడే, కార్యము భగవానుడే. ఈ కారణ కార్యాలు రెండు శ్రీమన్నారాయణుడే అయి ఉంటాడు. కాలమును తన శరీరముగా కలిగి ఉంటాడు. అందుకని పరమాత్మను కాలశరీరకుడు అని అంటారు. అంటే కాలమే పరమాత్మ అని అనవచ్చు అంటూ మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.